హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గోరుచిక్కుడు కర్రీ నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఇంకా మనకి గోరుచిక్కుడు కర్రీ చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే మేమైతే మట్టికాయలు అంటాము. మట్టికాయలను బాగా కట్ చేసుకొని సన్నగా పీసులు ఏం లేకుండా కట్ చేసుకోవాలన్నమాట. మట్టికాయలకి రెండు సైడ్లు పీసులు ఉంటాయన్నమాట. అందుకని పీసులు అవి కట్ చేసుకొని నీట్గా వాటర్లు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు అయితే రెడీగా పెట్టుకొని కుక్కర్లో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకు కుక్కర్లో ఈజీగా ఉంటుంది అనమాట ఏ కర్రీ అయినా చేయడానికి. ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు, పోపు దినుసులు, అలాగే కరివేపాకు యాడ్ చేసి ఉల్లిపాయ కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడులు వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఒక టూ మినిట్స్ కలిపి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు, పసుపు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేసి ఒకసారి కలిపేసి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టేసి ఇంకొక విజిల్ అయితే ఒక విజిల్ ఇస్తే సరిపోద్ది. ఇంకా నేనైతే పల్లీలు, వేయించిన నువ్వులు కలిపి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. అలాగే విజిల్ వచ్చిన తర్వాత చూడండి, ఒక విజిల్ బాగా ఉడికిపోద్ది అనమాట. ఏ కూరగాయ అయినా నేనైతే కుక్కర్లో వేస్తాను ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది అనేసి. ఇంకా ఉడికిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసి కారము, కొబ్బరి పొడి, పల్లీలు, నువ్వుల పొడి, అలాగే ధనియాల పొడి, కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. లాస్ట్లో కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోద్ది. ఇంకా లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైందని సాల్ట్ వేసాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గోరుచిక్కుడు కర్రీ. మీరు కూడా ఇలానే ట్రై చేయండి.